చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో వైసీపీ నేత వెంకటరమణ పేట్రేగిపోయాడు. కొడవలితో T.D.P కార్యకర్తతో పాటు ఆయన కుమారుడిపైన దాడికి దిగాడు. ఘటనలో కార్యకర్త రామకృష్ణ చనిపోగా కుమారుడికి గాయాలయ్యాయి. ఈ క్రమంలో వైసీపీ నేతల నుంచి తనకు ప్రాణహాని ఉందని పోలీసులకు చెప్పినా పట్టించుకోకపోగా వైసీపీ నేతలు చెప్పినట్లుగా స్థానిక CI పనిచేస్తున్నారని మృతుడు రామకృష్ణ గతంలో చెప్పిన వీడియో వెలుగులోకి వచ్చింది.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో T.D.P కార్యకర్త దారుణ హత్యకు గురయ్యారు. T.D.P కార్యకర్త రామకృష్ణతో పాటు ఆయన కుమారుడు సురేష్ పై అదే గ్రామానికి చెందిన వైసీపీ నేత వెంకటరమణ కొడవలితో దాడి చేశాడు. ఘటనలో గాయపడిన తండ్రి కుమారుడిని ముందుగా మదనపల్లె ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన రామకృష్ణను మెరుగైన వైద్యం కోసం తిరుపతి రుయాకు తరలిస్తుండగా మధ్యలోనే మృతి చెందారు. తమ కుటుంబాల మధ్య పాతకక్షలు ఏమీ లేవని, కేవలం తాము T.D.P తో ఉన్నామనే కారణంతోనే హత్యకు పాల్పడ్డారని మృతుని కుమారుడు చెప్పారు.
మార్నింగ్ నేను అంగడి దగ్గర కూర్చున్నాను. కూర్చొని నేను ఏదో అంగడి దగ్గర కూర్చొని సెల్ చూస్తాను. ఏ గమ్మున వచ్చేస్తున్నారు, బైక్ నిలిపి లాంగ్ ఎత్తుకొచ్చినాడు. ఉంటుంది సార్ ఆల్మోస్ట్ ఎత్తుకొని వచ్చి ఒకేసారి వేసేదాన్ని చూసినాడు. అది ఏమైందంటే షార్ప్ లేకుండా ఉల్టాలు ఉండింది. నేను చేయి పెట్టేసిన, తలకు పడుతుంది అనేసి. అప్పుడు చేయి ఇరిగింది. నేను పరిగెత్తేసిన. పరిగెత్తేసి నేను పారిపోతుంటే మా నాన్న ఆపోజిట్లో ట్రాక్టర్లో వస్తాడు, దున్నేసాడు. మా నాన్న ఎందుకు రాదంటే రే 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 అంటే మా నాన్న కొట్టేసినాడు. నేనేం చేసినా బండి ఎక్కి వాడు ఎవరితో బండి వచ్చాలో ఆపేసి పరిగెత్తి వెళ్ళిపోయినాను సార్. మా నాన్న వేసేసినాడు సార్. పాత కక్షలు అంటూ ఏం లేదు సార్, ఓన్లీ ఇది పాలిటిక్స్ సార్. నేను ఊర్లో పెద్దగా ఉండాలా, నేనే ఉండాలా, నన్ను మించి ఎవరు ఈ ఊర్లో బతకూడదు. మేము ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటే వాడిని ఎట్లా తొక్కేయాలా, నేను ఎట్లా పైకి రావాలా, సింపుల్ సార్, ఇదే సార్.
అయితే వెంకటరమణతో పాటు మరికొందరు వైసీపీ నేతలు పలుమార్లు తన కుటుంబంపై దాడికి పాల్పడ్డారని, తనకు ప్రాణహాని ఉందని మృతుడు రామకృష్ణ గతంలో మాట్లాడిన వీడియో వెలుగులోకి వచ్చింది. స్థానిక సీఐ వైసీపీ నేతలకే తొత్తుగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు ఇచ్చినా చర్యలు తీసుకోలేదని వీడియోలో రామకృష్ణ వివరించారు.
నేను T.D.P కార్యకర్త. వైసీపీ వాళ్ళు N Ganapathi, N Mahesh, K Venkataramana, N Triloka, వీళ్ళు నలుగురు ఇప్పటికి 4 దఫాలంటే నన్ను ఏడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది, నా కొడుకులు పట్టుకొని ఏడంటే ఆడ ఇది చేసేది, ఈ దాని రావద్దు ఆ దాని రావద్దు, ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు. చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కేక్ కోస్తా ఉంటే స్కూటీలో వచ్చి కేక్ను గుద్దుకొని వెళ్ళిపోయి నా పిల్లలకి 2 కాళ్ళు ఇది చేసినారు. అప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు. మొన్న రీలోనే వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే సీఏకి ఫోన్ చేసి అదే పనికి పోయి CI Punganur police station CI phone చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్. అప్పటికప్పుడే నైట్కి నైటే నేను పుంగనూరుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు. ఆ కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి పుంగనూరు స్టేషన్ కాడికి కంప్లైంట్ ఇస్తే ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే కొందుకి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే 5 నిమిషాలు కాకనే మళ్ళీ బయట ఇంటికి పంపించేసినాడు. ఏ మాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు. సిఐఏ మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పాలంగా ఉన్నది, మీరే నన్ను కాపాడాలా.
వైసీపీ రాక్షస మూకల దాడిలో మరణించిన రామకృష్ణకు కన్నీటి నివాళులు అర్పించిన మంత్రి లోకేష్ వైసీపీ రక్త చరిత్రకు టీడీపీ సైనికుడిని కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. జనం చీకొట్టినా జగన్ హత్యా రాజకీయాలు మానట్లేదన్న మంత్రి లోకేష్ రామకృష్ణ కుమారుడు సురేష్కు మెరుగైన వైద్యం అందిస్తున్నామని చెప్పారు. రామకృష్ణ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించినా ఆ పార్టీ నేతల్లో మార్పు రాలేదని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆక్షేపించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్యను ఆయన తీవ్రంగా ఖండించారు. వైసీపీ అరాచకాలకు ఈ అమానవీయ ఘటనే నిదర్శనమని మండిపడ్డారు. బాధిత కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. భయభ్రాంతులతో తన ఆధిపత్యాన్ని కొనసాగించాలనే పెద్దిరెడ్డి ఆగడాలను సహించమని హెచ్చరించారు. అటు దాడి ఘటనపై వెంకటరమణ వర్గీయులపై పుంగనూరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.